Kargo ఎయిర్పోర్టుకు వ్యతిరేక దశల వారీ పోరాటాలను ఉధృతం చేస్తాము. సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి డి గోవిందరావు, న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి తాండ్ర ప్రకాష్. శ్రీకాకుళం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం Kargo ఎయిర్పోర్టుకు వ్యతిరేకంగా దశల వారీ పోరాటాలను ఉధృతం చేస్తామని వామపక్ష నాయకులు సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి గోవిందరావు, న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి తాండ్ర ప్రకాష్, సిపిఐఎంఎల్ లిబరేషన్ నాయకులు మద్దిల రామారావు హెచ్చరించారు. గురువారం Kargo ఎయిర్పోర్టుకు బలవంతపు భూసేకరణ ఆపాలి అని, సముద్ర తీర ప్రాంతాన్ని కార్పొరేట్ సంస్థలకు కట్టబెట్టొద్దు అని కోరుతూ పోరాట కమిటీ వామపక్షాల ఆధ్వర్యంలో Kargo ఎయిర్పోర్ట్ వ్యతిరేక పోరాట కమిటీ అధ్యక్షులు కొమరా వాసు అధ్యక్షతన జరిగిన జిల్లా కలెక్టరేట్ వద్ద నిరసన దీక్ష చేపట్టారు. ఈ దీక్షను ఉద్దేశించి వామపక్ష నాయకులు సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి D Govindarao, C P I M L New Democracy జిల్లా కార్యదర్శి తాండ్రా ప్రకాష్, లిబరేషన్ నాయకులు మద్దిల రామారావు మాట్లాడుతూ ప్రజల ఆస్తులను కార్పొరేట్ కంపెనీలకు ఎందుకు కట్టబెడుతున్నారని వారు కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడును ప్రశ్నించారు.
పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం.
రాష్ట్ర ప్రభుత్వం Kargo ఎయిర్పోర్ట్ పేరుతోని ఈరోజు ఉద్దానాన్ని ఉరి తీయాలని చూస్తుంది. కార్పొరేట్ సంస్థలకి ఇవాళ సిరి సంపాదనలు కూడబెట్టడానికి ప్రయత్నిస్తుంది. ఎట్లాంటివి చేస్తే సహించేది లేదని చెప్పి ఈరోజు ఈ నిరసన దీక్ష అనేది ఇక్కడ చేపడుతున్నాం. అంతేకాదు, ఈరోజు గౌరవ పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు గారిని మేము అడుగుతున్నాం, ఈ రోజు Kargo ఎయిర్పోర్ట్ పేరుతోని ఇవాళ ప్రజల ఆస్తులన్నీ కూడా ఇవాళ కార్పొరేట్ల ఆస్తులుగా మీరు మార్చేస్తారు, ఎందుకు మారుస్తున్నారు, ప్రజలకు సమాధానం చెప్పాలని చెప్పి మేము ఇవాళ అడుగుతున్నాం. ఈవేళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సముద్ర తీర ప్రాంతాన్నంతా కూడా ఇవాళ అంబానీ ఆదానీలకి కార్పొరేట్ సంస్థలకి కట్టబెడతాయి. అభివృద్ధి ముసుగులైన ప్రజల ఆస్తులు భూములన్నీ కూడా పల్లగొట్టడానికి ప్రయత్నం చేస్తాయి. ఉద్దాన ప్రాంతంలోనూ జీడి గిట్టుబాటు ధర ఇవ్వాలా, ఇవ్వడం ద్వారా ఆ ప్రాంతం అంతా అభివృద్ధి అవుద్ది, రైతాంగానికి గిట్టుబాటు ధర ఇస్తే విస్తారంగా పరిశ్రమలు వస్తాయి, ఆ విధంగా ఉపాధి జరుగుతుందని చెప్తే వాళ్ళ గిట్టుబాటు ధర ఇవ్వకంట తరతరాలుగా ఇవాళ దోపిడీ చేసి ఇవాళ భూములు కూడా దోపిడీ చేయడానికి ప్రయత్నం చేస్తే మాత్రం సహించేది లేదని చెప్పి హెచ్చరిక జారీ చేస్తాం. అంతేకాదు, ఈ రోజు జిల్లా అభివృద్ధి చెందాలంటే వంశధార ఆధునీకరణకి పదిహేను వందల కోట్లు మీరు కేటాయింపు చేయాలి. దానికి సంబంధించి మీరు ఏమీ మాట్లాడడం లేదు. ఇవాళ భూములు కొనుక్కోవడానికి చేస్తే సహించేది లేదు. ఈ ప్రతిప రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం Kargo ఎయిర్పోర్ట్ ప్రతిపాదన విరమించే వరకు దశల వారీగా పోరాటం కొనసాగుతుంది. ప్రజల మద్దతుతోని విశాల ఐక్య ఉద్యమాన్ని నిర్మిస్తామని చెప్పి ఇవాళ హెచ్చరిక జారీ చేస్తున్నాం.